ఓకే ఓకే స్టార్ట్ చేయొచ్చా? పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. తరఫున మరియు నా తరఫున, నా పేరు వెలిచాల రాజేందర్ రావు. నేను కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశాను. వీళ్ళంతా కలిసి మేము అర్బన్ బ్యాంక్ ప్యానెల్లో ఇంతకుముందు పాలకవర్గంలో ఉన్నాము రెండు టర్ములు. కొంతమంది వాళ్ళు, కొంతమంది తటస్థులు, అందరూ కలిసి ఈ అర్బన్ బ్యాంక్ గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎలక్షన్ జరగలేదు. కరప్షన్ అలిగేషన్సు, ఇల్లీగల్ మెంబర్షిప్ అలిగేషన్సుతో దాదాపు ఎనిమిది నుంచి పది కేసులు కోర్టులో పడడము, ఎనిమిదేండ్ల నుండి ఎలక్షన్స్ జరగకపోవడము మరియు డిపాజిటర్స్ కాన్ఫిడెన్స్ దెబ్బతినేలాగా రోజు మీడియాలో కరప్షన్ అలిగేషన్స్, కౌంటర్ అలిగేషన్స్ చేసుకోవడంతో వీళ్ళంతా కలిసి బ్యాంకును సవ్య దిశలో నడపాలి, బ్యాంకును, అర్బన్ బ్యాంకును షెడ్యూల్డ్ బ్యాంకు, నేషనలైజ్డ్ బ్యాంక్ ఎలా నడుపుతారో ఇన్వెస్టర్ కాన్ఫిడెన్సు, డిపాజిటర్ కాన్ఫిడెన్సు ప్రాపర్గా ఉండేలాగా ఈరోజున్న డెబ్బై రెండు కోట్ల డిపాజిట్లను ఈ టర్మ్ లోపల రెండు వందల కోట్లకు మినిమం రెండు వందల కోట్ల డిపాజిట్లకు తీసుకెళ్ళి ఈరోజున్న యాభై ఎనిమిది కోట్ల అడ్వాన్సులను మినిమం నూట యాభై కోట్ల అడ్వాన్సులు ఇచ్చేలాగా త్వరితగతిన లోన్స్ శాంక్షన్ చేస్తూ, లోన్ రీపేమెంట్ అయితే అయిన తర్వాత గోల్డ్ రిటర్న్ కానీ, కొలేటరల్ ఏదన్నా ఉంటే రిటర్న్ చేసుడు కానీ త్వరితగతిన జరిగేలాగా, బ్యాంక్ డిజిటలైజేషన్ విషయంలో కూడా మ్యాక్సిమం డిజిటలైజేషన్ జరిగేలాగా, బ్రాంచెస్ విషయంలో కూడా కరీంనగర్ జగిత్యాలలో ఇంకో రెండు బ్రాంచులు మరియు చొప్పదండిలో ఒకటి, జమ్మికుంటలో ఒకటి, హుజూరాబాద్లో ఒకటి, హుస్నాబాద్లో ఒకటి ప్లాన్ చేస్తే బాగుంటుంది. ఇంకా మెంబర్షిప్ కూడా పెరుగుతుంది, డిపాజిట్స్ కూడా పెరుగుతాయి, అవుట్ రీచ్ కూడా పెరుగుతుంది అన్న ఆలోచనలో ఉన్నారు. వీళ్ళందరికీ కాంగ్రెస్ భావాలు భావజాలం కలిగిన వాళ్ళు కాబట్టి నేను ఏదైతుందో వాళ్ళకు వెన్నంటి ఉండి తప్పకుండా మద్దతు ఇస్తాను. వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు ఖచ్చితంగా మద్దతు ఇస్తానని ఈ ప్యానెల్ను ముందేసుకొని ఏదైతుందో డాక్టర్ సంజయ్ గారికి, ఎమ్మెల్యే గారికి కలవడం జరిగింది. ఆయన కూడా ఏదైతుందో మాకు మద్దతు తెలుపుతూ ఇక్కడి నుంచి ఇద్దరు మెరికల్ లాంటి యువకులు కార్తిక్ మరియు అనిల్. కార్తీక్ ఇంతకుముందు ఆయన తండ్రి గారు వైస్ చైర్మన్గా కూడా పనిచేసినారు అర్బన్ బ్యాంక్లో, గాదె వేణుగోపాల్ గారు, ఆయన సుపరిచితుడు జగిత్యాల్లో. అనిల్ కూడా మీ అందరికీ సుపరిచితుడే, కౌన్సిలరు ఇప్పుడు ప్రజెంట్ డే. వాళ్ళిద్దరినీ ఇవ్వడం జరిగింది. ఈ జగిత్యాల నుండి డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారి మద్దతు ఇవ్వడం, ఈ మెరికల్ లాంటి యువకులను మా ప్యానెల్లో చేర్చుకోవడం మాకెంతో వెయ్యి ఏనుగుల బలం వచ్చినంత అయింది. తప్పకుండా జగిత్యాల రెండు వేల ఓట్లలో పోలింగ్ మ్యాక్సిమం వీళ్ళు చేయించగలుగుతారని నాకు నమ్మకం ఉంది. ఆ పోలైన ఓట్లలో కూడా ఎనభై శాతం ఓట్లు మా ప్యానెల్కే ఖచ్చితంగా పడతాయన్న నమ్మకం ఉంది. జగిత్యాల బ బలంతో ఖచ్చితంగా ఈ ప్యానెల్ ఘన విజయం సాధిస్తుందన్న నమ్మకం మాకుంది. నీతిమంతంగా, నిజాయితీతోని, ఎటువంటి కరప్షన్ లేకుండా, అడ్వాన్సెస్ మీద ఎలాంటి కమిషన్స్ తీసుకునే ప్రాక్టీసెస్ ఫాలో కాకుండా, ఇంతకు ముందున్న పాలక వర్గాలు ఏదైతే అవినీతిలో కూరుకుపోయినాయో అటువంటి విషయాలలో చాలా క్లీన్గా బ్యాంకు నడుపుతూ బ్యాంకు అభివృద్ధి ఏదైతుందో ధ్యేయంగా పెట్టుకొని ముందుకు పోతామని వచ్చినారు వీళ్ళు. దీంట్లో సామాజిక సేవ చేసే వాళ్ళు కూడా, లయన్స్ క్లబ్తో ముడిపడిన వాళ్ళు కూడా, ఫనిత లాంటి వాళ్ళు, సామాజిక సేవ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇటువంటి వ్యక్తిత్వం గల డైరెక్టర్లు పాలకవర్గంలో ఉంటే బ్యాంకు రాజకీయాలల్లో కూరుకపోకుండా మరియు అవినీతిలా కూరుకపోకుండా అభివృద్ధి దిశగా ముందుకు పోతుందని నాకు నమ్మకం ఉంది. మరి ఈ డైరెక్టర్ల ప్యానెల్ను మొత్తం హైదరాబాద్ తీసుకెళ్ళి పొన్నం ప్రభాకర్ గారిని మరియు తుమ్మల నాగేశ్వరరావు కోఆపరేటివ్ మినిస్టర్ గారిని, ఆది శ్రీనివాస్ విప్ గారిని కలవడం జరిగింది. శ్రీధర్ బాబు గారు ఉంటే ఆయనను కూడా కలుద్దామని అనుకున్నాము, ఆయన ఆస్ట్రేలియా వెళ్ళారు.
అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని కూడా కలుద్దామని అనుకున్నాము. ఆయన కూడా హైదరాబాద్లో లేకుండిరి ఆ రోజు. బట్ వీళ్ళు ముగ్గురు ఏదైతుందో పొన్నం ప్రభాకరు, తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు ఆది శ్రీనివాస్ గారు తమ సంపూర్ణ సహకారం ఇస్తాము అని చెప్పి ఆశీర్వదించి గెలిచి రండి, తప్పకుండా ఫైట్ చేసి గెలవండి అని ఆశీర్వదించడం జరిగింది. మరి ఈరోజు డాక్టర్ సంజయ్ ఎమ్మెల్యే గారు ఇచ్చిన బలం, మంత్రులు ఇచ్చిన బలం, ఆది శ్రీనివాస్ గారు ఇచ్చిన బలం, మరియు నేను వీరికి తోడై వీరిని ఖచ్చితంగా ప్యానెల్ గెలుస్తుంది అన్న నమ్మకంతో ఉన్నాను. అండ్ ఖచ్చితంగా బ్యాంక్ ఏదైతుందో అభివృద్ధి దిశగా ప్రయాణిస్తుంది అన్న నమ్మకంతో వీరందరినీ జగిత్యాల ఓటర్లు ఆశీర్వదించాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you very much. Ballot అది దాంట్లో ఒక్కరిని సెలెక్ట్ చేసుకోవచ్చు, దాంట్లో ఒక్క ఓటు వేయాలి. ఈ పింక్ బ్యాలెట్లో రెండు ఓట్లు వేయాలి, మరియు వైట్ బ్యాలెట్లో తక్కిన తొమ్మిది ఓట్లు వేయాలి.
టైం టైం
వందలు కరీంనగర్లో ఉన్నాయి, రెండు వేల ఓట్లు జగిత్యాల్లో ఉన్నాయి.
రెండు రెండు వేల ఒక వంద.
పోలింగ్ డేట్ వచ్చేసి November first, girls junior college విద్యానగర్లో. దయచేసి అందరూ తప్పగా వచ్చి ఓటేయాలని కోరుకుంటున్నాము. Morning seven to two P M.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు మళ్ళా.
అదే కార్తిక్ సాయి. మా నాన్నగారు గాదె వేణుగోపాల్ అర్బన్ బ్యాంక్ మాజీ చైర్మన్గా చేశారు కరీంనగర్ నుండి. నేను డైరెక్టర్గా పోటీ చేస్తున్నాను అర్బన్ బ్యాంక్ నుండి. ఎలక్షన్ వచ్చేసి నవంబర్ ఫస్ట్కి మార్నింగ్ సెవెన్ నుండి ఈవినింగ్ టూ వరకు ఎలక్షన్ జరపబడుతుంది. జగిత్యాల్లో గర్ల్స్ జూనియర్ కాలేజ్లో విద్యానగర్లో ఎలక్షన్ జరపబడుతుంది. కరీంనగర్
అది కరీంనగర్ దక్కర్లేదు.
అందరికీ నమస్కారం. గుర్తు వచ్చేసి బుట్ట బాస్కెట్, క్రమ సంఖ్య వచ్చేసి పద్నాలుగు, గాదె కార్తిక్ సాయి.
మీరు ఒక్కొక్కరు ఇంట్రడ్యూస్
అందరికీ నమస్కారం. నేను కూసర్ అనిల్ కుమార్. నేను ఒకటో వార్డు తాజా మాజీ కౌన్సిలర్. నేను అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా గతంలో కూడా పోటీ చేసినాను. కానీ అప్పుడు కోర్టు స్టే వచ్చ వచ్చడం వలన అది ఆగిపోయింది, ఎలక్షన్ ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి క్రమ సంఖ్య పదకొండు, గుర్తు వచ్చేసి ట్యాప్ నల్ల
చెప్పినట్టు.
చెప్తాను సార్.
నల్ల. Time seven to seven to two P M, ఒకటో తారీఖు.